హాయ్ ఫ్రెండ్స్, విజయ బెరసా టీవీకి స్వాగతం. ముందుగా మన ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి ఫ్రెండ్స్. అదేవిధంగా కొత్తగా మన ఛానల్ ఎవరైనా చూస్తున్నట్లయితే తప్పనిసరిగా సబ్స్క్రైబర్ అయితే చేయండి. ఇది గుంటూరులోని నాటుకోళ్ల సంత అండి. గుంటూరు డిస్టిక్లోని నల్లపాడు దగ్గర ప్రతి శుక్రవారం అనేది సంతలో కోళ్ళు మంచి జాతులే వస్తూ ఉంటాయి. ఇక్కడ రేట్ల పరంగా చూసుకున్నట్లయితే వీళ్ళు చెప్పిన రేట్లు అనేవి కాదండి, కొద్ది గొప్ప డిస్కౌంట్ అనేది మనకు ఉంటా ఉంటాయి. మీరు దాన్ని బట్టి మాట్లాడుకోవచ్చు. వాళ్ళు 4-5 వేలు చెప్పినా కానీ మీరు దాన్ని హాఫ్ రేట్కైనా మాట్లాడుకోవచ్చు. 3,000 కలా వాళ్ళు వేయటం అయితే జరుగుతుంది. అదేవిధంగా ఇది టైమింగ్ వచ్చి మనకి ఉదయం 6 గంటల నుంచి మనకి 10 గంటల లోపు అనేది అయిపోద్దండి. 10 గంటల లోపు అనేది ఎర్లీగా వచ్చి కొనుక్కోవాల్సి ఉంటుంది. అదేవిధంగా వీడియోలో మనకి రేట్ల పరంగా అయితే మీకు చూపించడానికైతే ప్రయత్నిస్తాం. ఒక్కొక్కటి రేట్లు అయితే కొంతమంది దగ్గర అడిగి అయితే తెలుసుకుందాం. ఓకే ఫ్రెండ్స్, దీని రేట్ వచ్చి మనకి 4,500 రూపాయలకి అయితే చూడటం జరిగిందండి. 4,500 రూపాయలు ప్రైజ్ వచ్చి. కొన్నామంటానా?
కొల్ల కాదు, ఇంటిదే.
ఎంత చెబుతున్నావు ఏంది?
6,000 చూస్తున్నా. ఆగు బాబా, బాబా
6,000 రూపాయలు. ఇది వచ్చి 6,000 చెబుతున్నారండి అన్న.
బాబా బావద్దు.
జత వచ్చి మనకి 8,000 రూపాయలకి అయితే చూడటం జరిగిందండి. జత వచ్చి మనకి 8,000 రూపాయల ప్రైస్.
అత్తయ్య ఇచ్చారుగా 4.
అన్న ఎంత అన్న ఇది? అని చెప్పి ఎస్, ఇది వచ్చి మనకి అన్న 3,500 అయితే చూడటం జరిగిందండి. 3,500 రూపాయలు. ఈ జత మీద వచ్చి మనకి 5,500 రూపాయలు అయితే చూడటం జరిగింది. జత ఒక పుంజు ఒక పెట్ట. ఇది వచ్చి మనకి 3,000 రూపాయలు అయితే చెప్పారండి. రేట్ వచ్చి 3,000 రూపాయలు ప్రైజ్ వచ్చి. దీని రేట్ వచ్చి మనకి 2,500 రూపాయలు అండి. 2,500 రూపాయలు ప్రైజ్ వచ్చి.
దీని రేట్ వచ్చి మనకి 2500 రూపాయలుగా మనకు చూడటం జరిగిందండి. 2500 రూపాయల ప్రైజ్ వచ్చి. దీని ప్రైజ్ వచ్చి మనకి 2500 అయితే చెప్పారు. 2500 రూపాయలు. దీని ప్రైజ్ వచ్చి మనకి 3000 రూపాయలుగా అయితే చూడటం జరిగిందండి. 3000 రూపాయలు ప్రైజ్ వచ్చి. దీని రేట్ వచ్చి మనకి 3000 రూపాయలు అండి. దీని రేట్ వచ్చి మనకి 3700 రూపాయలకి అయితే చూడటం జరిగిందండి. 3700 రూపాయలు ప్రైజ్ వచ్చి. దీని రేట్ వచ్చి మనకి 4000 రూపాయలు అయితే చూడటం జరిగిందండి. 4000 రూపాయలు దీని ప్రైజ్ వచ్చి. దీని రేట్ వచ్చి మనకి 2000 రూపాయలు అండి. దీని రేట్ వచ్చి మనకి 2000 రూపాయలు. అదేవిధంగా దాని పక్కన కూడా ఇంకోటి పడుతుంది కూడా, అది కూడా 2000 రూపాయలు అయితే చూడటం జరిగింది. ఈ కోడి వచ్చి మనకి ఇది కూడా 2000 రూపాయలు అండి. దీని రేట్ వచ్చి మనకి 2500 రూపాయలు అండి. 2500 రూపాయలు. దీని రేట్ వచ్చి మనకి 2000 రూపాయలు అండి. 2000 రూపాయలు దీని ప్రైజ్ వచ్చి. దీని ధర కూడా మనకి 2000 రూపాయలకి అయితే చూడటం జరిగిందండి. 2000 రూపాయలు దీని ప్రైజ్ వచ్చి.
దీని ప్రైజ్ వచ్చి మనకి 4,500 రూపాయలకి అయితే చెప్పడం జరిగిందండి. 4,500 రూపాయలు దీని ప్రైజ్ వచ్చి. అని చెప్పినావునా? ఇది 1,800 రూపాయలకి అయితే చెప్పడం జరిగిందండి అన్న. నల్ల మైలాగా చెప్పారు. 1,800 రూపాయలు ప్రైజ్ వచ్చి. ఏం చదువుతున్నా?
2500 అన్న.
దీని రేట్ వచ్చి మనకి 2,500 రూపాయలు అయితే చెప్పడం జరిగింది. 2,500 రూపాయలు ప్రైజ్ వచ్చి. దీని రేట్ వచ్చి మనకి 2,500కి అయితే చెప్పడం జరిగిందండి. 2,500 రూపాయలు ప్రైజ్ వచ్చి. దీని రేట్ వచ్చి మనకి 7,000 రూపాయలకి అయితే చెప్పడం జరిగింది. విడికాళ్ళ సంబంధించిన పుంజుగమ్మ అయితే మనకు చెప్పారు. విడికాళ్ళదండి. విడికాళ్ళది డబుల్ బాడీ కలిగింది. వెయిట్ కూడా మనకి 4.5 కిలోలు మధ్య అయితే ఉంది. ఇది 4.5, 4 అయితే కన్ఫామ్గా ఉంటుంది. దీని రేట్ వచ్చి మనకి 1,800 రూపాయలకి అయితే చెప్పడం జరిగింది. 1,800 రూపాయలు దీని రేటు. దీని ప్రైజ్ వచ్చి మనకి 2,500 అయితే చెప్పడం జరిగిందండి. 2,500 రూపాయలు దీని ప్రైజ్ వచ్చి. దీని ధర వచ్చి మనకి 2,700 రూపాయలకి అయితే చెప్పారు. 2,700 రూపాయలు ప్రైజ్ వచ్చి. కొద్ది గొప్ప డిస్కౌంట్ అయితే ఉంటుందని చెప్పారు. ఇందాక చూపించిన పుంజు ఈ పుంజు ఒకళ్ళదేనండి. కక్కరాయి వచ్చి మనకి 6,000 రూపాయలకి అయితే చెప్పారు. కక్కరాయి వచ్చి 6,000 ఉంది.
దీని ప్రైజ్ వచ్చి మనకి 2500 రూపాయలు అయితే చెప్పడం జరిగింది. దీని ప్రైజ్ వచ్చి మనకి 2500 అండి. దీది కూడా 2500 రూపాయలు దీని ప్రైజు. ఓకే ఫ్రెండ్స్, ఇది ఈ సంతలో ఉన్న కోళ్ళు క్వాలిటీలు అయితే అదేవిధంగా జాతుల పరంగా ఇంకా బెటర్ జాతులు కూడా ఉంటాయి. అవి కూడా నెక్స్ట్ వీడియో అనేది ప్లాన్ చేసి ఇంకొక వీడియో అయితే యాడ్ చేస్తాను. ఈ టైమింగ్ వచ్చి ముందుగా చెప్పుకున్నట్టు ఉదయం 6 గంటల నుంచి మనకి 10 గంటల లోపు అనేది అయిపోతూ ఉంటుంది. ఎవరైనా వచ్చి తీసుకోవచ్చు. కొనుక్కోవాలనుకున్నా అమ్ముకోవాలనుకున్నా తెలిసిన వాళ్ళు వచ్చి తీసుకుంటే మంచి జాతి కోళ్ళే దొరికే అవకాశాలు అయితే ఉన్నాయి. ఓకే ఫ్రెండ్స్, ఉంటాను. Thank you.